నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు మనము కడప చెన్నూరు శివరామ్ ధమ్ బిర్యానీ ఫ్యామిలీ రెస్టారెంట్కి అయితే చెన్నూరు ఊర్లోకి రావడం జరిగింది. లోపలైతే హోటల్ ఇలాగుంది. అవతల సైడ్ అయితే ఫ్యామిలీకి సంబంధించి ఉన్నది. మేమైతే టోకెన్ తీసుకున్నాము. ఒక్కొక్క biryani నూట డెబ్బై రూపాయలు అయితే పడింది. మేము పన్నెండు గంటలకే హైదరాబాద్ పోతా ఈ ఎక్కడికైతే రావడం జరిగింది. పన్నెండు గంటలకు అవుతుందా లేదా అనుకుంటే వేడి వేడిగా biryani అయితే తీసుకొచ్చి పెట్టేసినారు, దమ్ బిర్యానీ. అలాగే దమ్ బిర్యానీ అనుకున్నా కానీ అంత స్పైసీగా అయితే లేదు. అలాగే పర్ఫెక్ట్ biryani ఎలాగుండాలో అలాగైతే ఉంది. ఫ్రంట్ కెమెరా రికార్డులో చేస్తున్నాను కాబట్టి మీకు ఎడం చేత్తో తిన్నట్టు అనిపిస్తుంది. biryani తిన్న తర్వాత దాంట్లోకైతే షార్వా వేసుకోవడం జరిగింది. షార్వా వేసుకొని తిన్నా కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కానీ ఒక biryani నూట డెబ్బై రూపాయలు అంటే నాకు రేట్ ఎక్కువ అనిపించింది. అలాగే ఆనియన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆనియన్స్ నంచుకొని ఆ biryani తింటూ ఉంటే నిజంగా ఇప్పుడు వీడియో చెప్తుంటే నాకే నోరూరిపోతుంది. అలాగే పక్కనున్న మా పెద్దమ్మ కొడుకు అయితే ఒక ముక్క అయితే ఎగస్ట్రా వేయడం జరిగింది, తినరా నేను తినలేనని చెప్పేసి. నాలాంటి వాళ్ళకైతే ఆ biryani రెండు biryani అయితే కావాల్సి వస్తుంది. ఎందుకంటే నూట డెబ్బై రూపాయలు పెట్టినప్పుడు మనకైతే తక్కువ అయితే biryani పెడుతూ ఉన్నారు. ఇంకొక రవ్వ ఎక్కువ పెడితే బాగుంటుంది. నాలాంటి వాళ్ళకైతే రెండు, మామూలుగా నార్మల్ పర్సన్స్కి అయితే కానీ ఒక biryani అయితే సరిపోతుంది. అప్పుడే చేయడం వల్ల biryani వేడి వేడిగా పొగలైతే వస్తూ ఉంది. నిజంగా తింటా అంటే నాకైతే నా సామిరంగా చెమటలు కారిపోతున్నాయి. biryani అయితే సూపర్గా ఉంది. biryani లో ఎటువంటి తప్పిదం అయితే లేదు. శివరామన్న biryani లో ఆ క్వాలిటీని అయితే మెయింటైన్ అలానే చేస్తూ ఉన్నాడు. biryani తినేటప్పుడు ఇలా కోకా కోలా కానీ లేకపోతే థమ్స్అప్ కానీ తాగితే కానీ దాని కిక్కే వేరుగా ఉంటుంది. అలాగే ఎవరైనా సరే మీరు కడప చెన్నూరు శివరాం దమ్ బిర్యానీ తిని ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ముక్కలు కూడా మనకు పెద్ద సైజు ముక్కలే biryani ముక్కలు అయితే ఉన్నాయి. చిన్న సైజు వేయకుండా పెద్ద సైజే వేస్తున్నారు. అలాగే biryani రైస్ కానీ ముక్క కానీ అన్నీ బాగున్నాయి. అలాగే షార్వా వేసుకొని కలుపుకొని తిన్నా కానీ నిజంగా అద్భుతంగా ఉంది. మీరు కానీ కడప చెన్నూరు శివరాం దమ్ బిర్యానీ కానీ తినుంటే తప్పకుండా కామెంట్ చేయండి. లేకపోతే తినకుండా ఉంటే మీరు హైదరాబాద్కు పోయేటప్పుడు కానీ కడపకు వచ్చేటప్పుడు కానీ ఎప్పుడైనా సరే శివరాం దమ్ బిర్యానీ తప్పకుండా అయితే టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.